అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఎప్పుడైనా మనం కింద పడ్డాం అనుకోండి, ఈసారి జాగ్రత్తగా నడవటం నేర్చుకుంటాం. కానీ వైసీపీ తీరులో మాత్రం మార్పు రావట్లేదు. బొక్క బోల్లా పడ్డా కానీ ఇంకా అలానే ప్రవర్తిస్తూ ఉంది. ఇప్పుడు సాక్షి ఛానల్లో లైవ్లో అనకూడని మాటలు అమరావతి మహిళల పట్ల అన్నారు. సరే, జరిగింది తప్పు, క్షమాపణ చెప్పాలి, కానీ చెప్పలేదు. పైగా దాన్ని సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేశారు. క్షమాపణ చెప్పాల్సింది అమరావతి రైతులకైతే భారతి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారు. దీన్ని ప్రశ్నిస్తూ అనేక మంది జర్నలిస్టులు వీడియోలు చేశారు. అయితే ఇప్పుడు బెదిరిస్తూ ఉన్నారు, మా కొమ్మినేని గారు మీరు అరెస్ట్ చేశారు, మీ అందరి పేర్లు మేము రాసి పెట్టుకున్నాం, ఎవరైతే మమ్మల్ని ప్రశ్నించారో, మా మీద వీడియోలు చేశారో మీ అందరికీ సంగతి చెప్తామంటూ ఇప్పుడు లేటెస్ట్గా వీడియోలు చేస్తూ ఉన్నారు, వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. వీటన్నిటిని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది, చర్చిద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Ankamrao గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, ప్రశ్నించడం తప్పు, ప్రశ్నించొద్దు. మేము గిలితే గిచ్చించుకోవాలి, మేము కొడితే పడాలి, తిడితే పడాలి, ఇలా ఉంది తీరు. ప్రశ్నించిన వాళ్ళని, ఇది తప్పు అని చెప్పిన వాళ్ళని, ఇది జర్నలిజం కాదని చెప్పిన వాళ్ళని, అందులోనూ జరిగింది మీ ఛానల్లో కాబట్టి మీ ఛానల్గా ఓనర్గా ఉన్నటువంటి వ్యక్తి స్పందించాలని అడిగిన వాళ్ళని మేము మీ పేరు రాసి పెట్టుకున్నాం, మీ సంగతి తేలుస్తాం, వార్నింగ్ ఇస్తా ఉన్నారు. ఎలా చూడాలి?
ఇప్పుడు గత ఐదు సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో మీరు అడిగిన అన్ని ప్రశ్నలకి సమాధానం ఎక్కడ దొరికిందా? దొరికింది కదా. మీరు అడిగిన అన్ని ప్రశ్నలకి సమాధానం దొరికింది. ఎందుకంటే ప్రశ్నించిన రఘురామకృష్ణరాజు గారిని ఆ విధంగా అన్యాయంగా చేసినందుకు ఆయన్ని ఇంటర్వ్యూ చేసినటువంటి టీవీ ఫైవ్ మూర్తి గారు కావచ్చు, సాంబశివరావు గారు కావచ్చు, అలాగే బిఆర్ నాయుడు గారు కావచ్చు, దానికి సంబంధించిన వాళ్ళందరినీ దేశద్రోహం కేసు పెట్టారు కదా. వెంకటకృష్ణ గారి మీద, రాధాకృష్ణ గారి మీద, అలాగే ఏబిఎన్ మీద కూడా దేశద్రోహం కేసు పెట్టారు కదా. వాళ్ళు గతంలో చెయ్యింది ఏంటి? అంకబాబు గారిని అర్ధరాత్రి పూట ఆయన వయసు ఎంత అప్పటికే?
ఎస్, మీరు అంకబాబు గారి పేరు గుర్తు చేశారు కాబట్టి నేను అడుగుతున్నాను. వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మేము ఒక్క జర్నలిస్టును కూడా మా ప్రభుత్వంలో అరెస్ట్ చేయలేదు.
అదే అదే చెబుతున్నా. అందుకే అంకబాబు గారు అంకబాబు గారి పరిస్థితి ఏంటి, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ సభలు సిద్ధం సభలలో ఆంధ్రజ్యోతి వాళ్ళ మీద చేసిన దాడులేంటి, టీవీ ఫైవ్ వాళ్ళ మీద చేసిన దాడులేంటి, ఇవన్నీ కూడా ఒకసారి గమనించుకోవాలి కదా. కాకపోతే ఇక్కడ ఏంటంటే పిల్లి పాలు తాగుతూ తనెవరూ చూడలేదనుకున్న సందంగా అనుకోవడానికి కూడా వీల్లేని పరిస్థితి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేశారు. ఆ పరిపాలన ఏ విధంగా ఉంది ఇప్పుడు వాళ్ళు అంటున్నారు కదా, బెదిరి అందరిని బెదిరిస్తున్నారు కదా, మీ పేర్లన్నీ రాసి పెట్టుకుంటున్నాం, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టము, భారతీ రెడ్డి గారిని మీరు ఇంత మాట అంటారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత మాట అంటారా?
మేము వ్యక్తుల్ని ఏమనం సార్, జర్నలిస్టులు మా బాధ్యత కదా అది.
ఆహా చెబుతున్నా. ఆహా ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే నిజంగానే వాళ్ళ ప్రసార మాధ్యమంలో ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేశారు కృష్ణరాజు అనే వ్యక్తి. దాన్ని ఖండించకుండా దాన్ని కొనసాగిస్తూ మీ మీద వాళ్ళ సోషల్ మీడియాలో రేపొద్దున ట్రోల్స్ చేస్తారేమని మాట్లాడాడే తప్ప ఇది తప్పు, మీరు ఆ విధంగా మాట్లాడకూడదు, ఇది మంచి పద్ధతి కాదు, నేను కూడా చూశాను అన్నాడు.
అవును. అవును, టైమ్స్ ఆఫ్ ఇండియాలో నేను కూడా చూశాను.
నేను కూడా చూశాను అన్నాడు కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి.
Yes yes yes
ఇక్కడ దానికి సంబంధించి మీరు అన్నట్టు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత వాళ్ళిద్దరి మీద ఉంది. కానీ ఈ రోజు కూడా కృష్ణరాజు రకరకాలుగా వీడియోలు విడుదల చేస్తున్నాడే తప్ప నేను మాట్లాడిన తప్పని కానీ ఇంకా ఆధారాలు చూపిస్తూ మాట్లాడుతున్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అలా సమర్థిస్తా మాట్లాడాడు. తర్వాత విడదల రజని, రోజా, లేకపోతే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ కూడా వాళ్ళ మాటల్ని సమర్థిస్తూ మాట్లాడుతున్నారే తప్ప అంటే ఇంకా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడింది ఏంటి? సంకర జాతి. సంకర జాతి అంటే అసలు అర్థం తెలుసా? సంకర జాతి అంటే అర్థం తెలుసా? సంకర జాతి అంటే రెండు వేరువేరు రెండు వేరువేరు జాతులకు సంబంధించి ఉద్భవిస్తే దాన్ని సంకర జాతి అంటారు. ఆ విషయం కూడా తెలియక కాదు అతను మాట్లాడుతుంది. మీరు అన్నట్టు మీకంటే ఆయన జర్నలిస్ట్ జర్నలిజంలో సీనియర్
అవును అవును, సీనియర్ జర్నలిస్ట్ అంటే ఏం భిన్నాభిప్రాయం లేదు.
కాబట్టి ఈరోజు
ఈ ఆయనైనా కొమ్మినేని గారైనా సీనియర్ జర్నలిస్టులు. సరే, రాజకీయ కారణాల రీత్యా వాళ్ళు ఒక వర్షంలో ఉండొచ్చు, మేము ఒక వర్షంలో ఉండొచ్చు, కానీ సీనియర్ జర్నలిస్ట్ దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు మాకు.
ఇప్పుడు రాక్షసుల రాజుల ఎమ్మట ఉండే వాళ్ళందరూ రాక్షసుల కింద చంపడతారు. మీరు గమనించుకోండి. బయటకు వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ చరిత్రలో ఏమున్నాయో పురాణ కాలం నుంచి మనం చూసుకుంటానే ఉన్నాం. అలాగే నియంత్రణలు ఎదిరించి బయటకు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏందో మనం కళ్ళ ముందు చూస్తున్నాం. కొంతమందిని చంపేశారు, తర్వాత వాళ్ళ వల్ల ప్రజాస్వామ్యం పరడవిల్లింది, నియంత్రలు కాలగర్భంలో కలిసిపోయారు, దానికి ఎంతోమంది సమిధలు అయ్యారు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్య పరిపాలనలో వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చెప్పినట్లు పాత్రికేయ మిత్రులు కావచ్చు, ప్రసార మాధ్యమాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏ విధంగా వేధించారో కళ్ళ ముందు కనపడతానే ఉన్నది.
అంటే సార్ ఇప్పుడు కాదు, నాకు నాకు డౌట్ చెప్పండి మీరు.
అబద్ధాలని అబ
ఇప్పుడు వాళ్ళు భయపెట్టారు కాబట్టి ఈవీఎం ధ్వంసం చేస్తే తప్పేంటి అనాలా? బూతులు తిడితే తిడతారండి పడండి అనాలా? తర్వాత వాళ్ళు ఏదన్నా దాడులు చేస్తే ఏ తప్పు, కోపం వచ్చినప్పుడు దాడులు చేయరా? బీపీలు వస్తే దాడులు చేయరా? బీపీలు వచ్చినాయండి తప్ప అని అడగాల?
నిస్సందేహంగా ఇప్పుడు మీరు అన్నట్టు ఈవీఎంలు ధ్వంసం చేస్తారు, అతని హక్కు. ఈవీఎంలు ధ్వంసం చేస్తారు, అతని హక్కు. లేదు వాళ్ళ మీద దాడులు చేస్తారు, వాళ్ళ హక్కు. ఈ రోజు నిన్న ఏలూరుకు సంబంధించి మహిళలు వస్తూ ఉంటే వాళ్ళు ఇంకా రెండు మూడు వందల కిలో రెండు మూడు వందల మీటర్ల దూరంలో ఉండంగానే అక్కడ అగ్ని ప్రమాదం జరిగితే అది మహిళలు చేశారని చెప్పని అసత్య ప్రచారాలు చేస్తూ ఈ రోజు చూస్తూ ఉంటే ప్రకాశం జిల్లాలో జరిగినటువంటి పొగాకు రైతులకు సంబంధించి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళి బల ప్రదర్శన చేసి మహిళల మీద దాడులు ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు దాన్ని సమర్థించాలా? మీరు ప్రశ్నించకూడదు. నిన్న తెనాలి వెళ్ళిన సంఘటన కూడా చూశారా? స్వాతంత్ర సమరయోధులు స్వతంత్రం కోసం పోరాడుతున్నారు, ముత్తాత ముత్తాతలు పోరాడారు కాబట్టి వీళ్ళు స్వాతంత్ర సమరయోధుల యొక్క మునిమనవాళ్ళు, వాళ్ళని ఈరోజు మద్దతు తెలిపడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారని చెప్పని మీరు మాట్లాడాలా? అలా కాకుండా మీరు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళకి అట్లానే అనిపించింది కదా.
వాళ్ళు చేసినవన్నీ సక్రమమే. పదకొండు వేల ఎకరాల్లో గంజాయి సాగు చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా చేస్తున్నారో చూస్తూనే ఉన్నాం. దాన్ని ఈరోజు అరికట్టడానికి దాదాపు ఆ పదకొండు వేల ఎకరాలన్నీ చాలా వరకు ధ్వంసం చేయడం కూడా జరిగింది. ఓ ఒక శాసన మండలి సభ్యుడి ఆధ్వర్యంలో అవన్నీ జరుగుతున్నాయని చెప్పి ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇప్పుడు ఒక్కోళ్ళ విధంగా ఒక్కోళ్ళని ఈ రోజు అదుపులో తీసుకునే కార్యక్రమంలో ఇప్పుడే ప్రారంభించారు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే మీ మీద రాస్తున్నా అంటే మళ్ళీ అధికారంలోకి వస్తాము అనే ఆలోచన ప్రజల్లో కలగజేయడం కోసం వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు చెప్పనా? మొండ వాస్తవం చెబుతున్నాను. ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే కొంతమంది ఆవేశంగా ఉండేవాళ్ళు వాళ్ళని అదుపులో తీసుకోలేదు అని చెప్పి బాధపడుతున్న మిగిలిన వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే వీళ్ళు నిస్సందేహంగా బజార్లోనే ఉండాలా, వీళ్ళని అదుపులో తీసుకోకూడదు, రోజు వీళ్ళు వచ్చి మాట్లాడుతూనే ఉండాలా, వీళ్ళ వీళ్ళ చేసిన కార్యక్రమాలన్నీ వాళ్ళే చెబుతానే ఉండాలా, వాళ్ళ మనస్తత్వం ఏంటో ప్రజలందరూ తెలియాలా, ఇంకా వాళ్ళ కోపం పెరగాల, ఈ పదకొండు స్థానాల్లో కూడా రాకుండా వాళ్ళకి సున్నా రావాలి, రాజకీయంగా వాళ్ళకి మనుగడ లేకుండా ఉండాలి అని కోరుకుంటున్నారు. అంతే తప్ప వీళ్ళకి మద్దతు మద్దతు తెలియట్లా, వీళ్ళకి మద్దతు తెలియట్లా.
మేము రాజకీయ మేము జర్నలిస్ట్గా మేము అది కోరుకోం కానీ
ఈరోజు మీరు మీరు ఎవరైతే పాత్రికేయ మిత్రులు ఉన్నారో, లేదంటే ప్రసార మాధ్యమాల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారో, ఇలా సామాజిక మాధ్యమాల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారో, వీళ్ళందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. అందరూ కూడా ఎప్పుడు కూడా అధికార పక్షానికి ఉండరు, అలాగే ప్రతిపక్షానికి ఉండరు. కొంతమంది మధ్యస్థంగా ఉండి తప్పును తప్పు, ఒప్పును ఒప్పున అంటా ఉంటారు.
అవును, అంతేగా. ఇప్పుడు ప్రభుత్వం తప్పు చేసినా మా తప్పును తప్పే అంటాం,
ఇప్పుడు ఆ తప్పును ఇప్పుడు తప్పును తప్పు అన్నప్పుడు పలానా వాళ్ళు తప్పు చేస్తున్నారు, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారని చెప్పి మాట్లాడినప్పుడు దానికి సంబంధించినంత వరకు మాత్రమే పరిగణలో తీసుకోవాలి.
అంతే.
అంతేగాని ఇలా వ్యక్తిగతంగా బెదిరిస్తున్నారు అంటే ఆయన ఎర్ర పుస్తకం రాశా అంటే రాశాడు, ఈరోజు పనిచేస్తా ఉంది, రాశారు పనిచేస్తా ఉంది. పనిచేసిన దాంట్లో ఎవరున్నారు? ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళే కదా. నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు ఉంటే వాళ్ళందరూ జోలికి వెళ్ళట్లేదు కదా, అంతమంది మంత్రులు ఉంటే వాళ్ళ జోలికి వెళ్తలేదు కదా, మరి మీ ఇంతమంది అధికారులు ఉంటే అంతమంది జోలికి కూడా వెళ్తలేదు కదా. తప్పులు చేసిన వాళ్ళు వాళ్ళని పట్టుకుంటున్నారు, విచారిస్తున్నారు. ఈ రోజు వాళ్ళు ఇంకా కారాగారంలో ఎందుకున్నారు? కారాగారంలో ఎందుకున్నారు? ఇప్పుడు న్యాయస్థానానికి వెళ్ళారు, వాళ్ళు అదుపులో తీసుకున్న వాళ్ళందరూ కూడా, అచ్చెన్నాయుడు గారు కాడి నుంచి మొదలు పెట్టుకుంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అశ్విత రెడ్డి గారు, కొల్లు రవీంద్ర గారు, ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు, దేవినేని ఉమా గారు, పట్టాభి గారు, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చారు, ఏ ఏది లేదని చెప్పని. మరి ఆ అధినేత తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు కారాగారంలో పెట్టారు, ఆరు అభియోగాలు పెట్టారు, ఒక్కదాని మీద కూడా ఆధారాలు చూపించలేదు కదా. వీళ్ళు చూపిస్తున్నారు, సమాధానాలు లేవు కదా.
సార్ ఇంకొక మాట కూడా, పవన్ కళ్యాణ్ గారు నలుగురు పిల్లలు అంటూ జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు, తప్పు కాదు. తర్వాత వైసీపీ ఎమ్మెల్యే రాజకీయాల్లో లేని భువనేశ్వరి గారిను బ్రాహ్మణి గారిని విమర్శిస్తారు, తప్పు కాదు. లోకేష్ గారి వ్యక్తిత్వాన్ని, క్యారెక్టర్ని, పుట్టుకని తప్పుపడతారు, తప్పు కాదు. తర్వాత పవన్ కళ్యాణ్ గారి కూతుర్లను కూడా తిడతారు, తప్పు కాదు. ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ని తిడతారు, తప్పు కాదు. కానీ మేనేజ్మెంట్ ఒక మహిళ అయినప్పుడు మీరు స్పందించాలి మేడం అలా అడుగుతున్నారు, తప్పు అవుతుందా?
ఇప్పుడు మీరు చెప్పిన ఉదంతాలు మొత్తం తీసుకుంటా ఉంటే వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? అది కదా వాళ్ళ బాధ.
ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడున్నారు? రేపు మిగిలిన వాళ్ళందరూ ఎక్కడుంటారు? ఇదే భారతీ మేడం గారు కావచ్చు, లేకపోతే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇదే వాళ్ళ మంత్రులు కావచ్చు, లేకపోతే వాళ్ళ శాసనసభ్యులు కావచ్చు, వాళ్ళందరి మీద అభియోగాలు బయటికి తీసుకొస్తా ఉంటే ఒక్కొక్కటి పరిస్థితి ఏంటో వాళ్ళకి కనపడతానే ఉంది కదా. మేకపోతు గాంభీర్యంతో రాష్ట్రంలో అలజడి సృష్టించేసి, అశాంతిని సృష్టించేసి, గొడవలు రోజు అది రావణ కాష్టంలో జరుగుతూ ఉండాలని వాళ్ళ కోరిక. దానికోసం వాళ్ళు రెచ్చగొడుతున్నారు. కాబట్టి దానికి మీ పాత్రికేయ మిత్రులకి అలాగే కూటమి ప్రభుత్వానికి నా వంతుగా నేను ఇచ్చే సూచనే, నేనే సలహా చెప్పేంత గొప్పవాడిని కాదు, కానీ వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన పని లేదు. మీ పని మీరు చేసుకోండి, చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఏం చేయాలో అది చేసుకోండి, అవన్నీ చూస్తాయి. ఒకటి మాత్రం మీకు హామీ ఇస్తున్నాను నేను, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, భారతీయ రెడ్డి అనే వ్యక్తి, వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో సాక్షి సాక్షి ప్రసార మాధ్యమం రెండు నడిచేంత రోజులు, వాళ్ళు పార్టీ ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఉన్న రోజులు వైఎస్ఆర్సీపీ పార్టీని కనీసం ఇప్పుడు పదకొండు స్థానాలు వచ్చినాయి, రేపు రెండు మూడు స్థానాలు కూడా వస్తాయని చెప్పి మీరు అయితే నమ్మొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఏ సున్నాన్ని తీసుకురావడానికి మాత్రం ప్రజలు ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళకి అధికారం వచ్చిందనే ఆలోచన మీరు ఏ కోశానా కూడా రానియద్దు. మీ పనులు మీరు చేసుకోండి, వాళ్ళ మాటలు మీరు పట్టించుకోవద్దు. ఈ చెవులో ఏనండి, ఈ చెవులో వదిలేయండి.
Okay, thank you.